జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో లక్ష్మీ గాయత్రి మంత్రము గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రము ఎవరైతే చదువుతారో వాళ్ళ యొక్క చిరకాల కోరికలు నెరవేరుతాయండి. మంచి వ్యాపారం చేసేవారికి మంచి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి సానుకూల శక్తి అనేది కూడా వాళ్ళకి ఏ పనైనా చేయగలము అనే శక్తి కూడా వాళ్ళకి తప్పకుండా కలిగి తీరుతుందండి. వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళకి మంచి రాజయోగము కలగాలి అన్నా కూడా ఈ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని చదవటం వల్ల మంచి ధనయోగం కూడా కలుగుతుందండి. అన్నిటా ప్రతి చోట కూడా మీకు మంచి విజయము కలగాలి అంటే, మంచి రాజయోగం కలగాలి అంటే, అలాగే మీ చేతి నిండా డబ్బు ఉండాలి అంటే, మంచి ధనయోగం కలిగి ఉండాలి అంటే తప్పకుండా మీరు ఈ యొక్క లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని రోజు మనము దీపారాధన చేసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. మీరు అడిగిందల్లా కూడా అమ్మవారు తీరుస్తారు. మీరు కోరిందల్లా పట్టిందల్లా బంగారం అవుతుంది. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అది అమ్మవారు మీకు నెరవేరుస్తారండి. కేవలం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో అంతటి పవర్ఫుల్ అయిన లక్ష్మీ గాయత్రి మంత్రము ఏమిటో మనం చూద్దామండి. ఈ మంత్రము నమ్మకంతో చదివితే మంచి యోగము అనేది తప్పకుండా కలుగుతుంది. అసలు కటికి పేదవాడు కూడా మంచిగా ధనవంతుడు అవుతాడండి. మీరు చేసే ప్రతి పని కూడా మంచి సక్సెస్ అనేది లభిస్తుంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి మంచి అభివృద్ధి అనేది వాళ్ళ జీవితంలో కలిగి తీరుతుందండి. కేవలం నమ్మకంతో మీరు ఈ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని చదవండి. నమ్మకం లేని వాళ్ళు మాత్రము ఈ జోలికి రావద్దు. ఎవరైతే అమ్మవారి మీద నమ్మకం ఉంటుందో తప్పకుండా అమ్మవారి భక్తురాలు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని చదవచ్చండి. ఆ మంత్రము మనము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. మీరు కూడా 10 మంది మిత్రులకు కూడా ఈ మంత్రాన్ని షేర్ చేయండి. అంతటి పవర్ఫుల్ మంత్రము అండి. ఆ మంత్రము ఏమిటంటే, ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే ఈ చక్కటి మంత్రాన్ని రోజు మీరు తప్పకుండా కనీసం 3 సార్లు నుంచి 9, 11, 21, 27, 51, 108 మీ ఇష్టం, మీ ఓపికను బట్టి, మీ కోరికను బట్టి, మీ వ్యాపార అభివృద్ధి గురించి, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ గురించి అయినా సరే మీరు ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం వల్ల చాలా చక్కటి ప్రయోజనాలు అనేవి తప్పకుండా కలిగి తీరుతాయండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.